రైతు తెలివి. పూర్వం ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతను బీదవాడే కానీ చాలా తెలివైనవాడు. ఆ చుట్టుప్రక్కల వారంతా అతని సలహాల కోసం వస్తుండేవారు. ఒక రోజున రాజుగారు ఆ వీధిలో నుంచి పోతూ రైతును చూశారు. అతన్ని దగ్గరకు పిలిచి, నీవు రోజుకు ఎంత సంపాదిస్తావు, ఎంత మిగులుస్తావు అని అడిగారు. అందుకు రైతు, మహారాజా, నేను రోజుకొక రూపాయి సంపాదిస్తాను. అందులో ఒక పావలా తింటాను, ఒక పావలా అప్పిస్తాను, ఒక పావలా అప్పు తీరుస్తాను, ఒక పావలా విసిరేస్తాను అని చెప్పాడు. రాజుగారికి ఇదేమీ అర్థం కాలేదు. అందుకు ఆయన, నీవు చెప్పినది నాకు అర్థమయ్యేటట్లు వివరించు అని అడిగారు. ఆ రైతు ఈ విధంగా వివరించి చెప్పాడు. నా సంపాదనలో నాలుగో వంతు నాకు, నా భార్యకు తిండి కోసం ఖర్చు చేస్తాను. అందుచేత మొదటి నాలుగో వంతు తినేస్తాను అని చెప్పాను. రెండవ నాలుగో వంతును నా పిల్లలకు ఖర్చు చేస్తాను. నేను పెద్దవాణ్ణి అయ్యాక నన్ను వాళ్ళు పోషించాలి కదా, అందుచేత అది అప్పు ఇచ్చినట్లే కదా. మూడో నాలుగో వంతుని నా తల్లిదండ్రులకై ఖర్చు చేస్తాను. వారు నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు కనుక అది వారి బాకీ తీర్చినట్లే కదా. నాలుగో భాగాన్ని దాన ధర్మాలకి ఖర్చు చేస్తాను, అంటే విసిరేసినట్లే కదా అన్నాడు. రైతు చెప్పిన దాన్ని విని రాజు ఎంతో ఆనందపడ్డాడు. ఇప్పుడు నీకు ఒక షరతు విధిస్తున్నాను. నా ముఖాన్ని వంద సార్లు చూసేదాకా ఈ సమస్యకు అర్థమేమిటో ఎవరికీ చెప్పకూడదు. తర్వాత నీకు ఒక మంచి బహుమతి ఇస్తాను అని చెప్పాడు. మర్నాడు తన దర్బార్లో రైతు చెప్పిన దాన్ని ఒక సమస్యగా ఇచ్చి దాని జవాబు చెప్పమని కోరాడు. అక్కడున్న వారిలో ఏ ఒక్కరూ జవాబు చెప్పలేకపోయారు. అందుచేత ఆయన వారికి మూడు రోజులు గడువిచ్చి దానికి జవాబు చెప్పమన్నాడు. ఆయన కొలువులో ఒక తెలివైన మంత్రి రహస్యంగా ప్రయత్నం చేసి రాజుగారికి ఈ సమస్యను చెప్పింది ఒక రైతని తెలుసుకున్నాడు. వెంటనే ఆ ఊరికి వెళ్ళి రైతుని దానికి జవాబు చెప్పవలసిందని కోరాడు. అందుకు ఆ రైతు, అయ్యా క్షమించండి, రాజుగారి అనుమతి లేనిదే నేను దాని జవాబును మీకు చెప్పలేను అన్నాడు. అప్పుడు ఆ మంత్రి ఒక వంద బంగారు నాణాలనిచ్చి దాని జవాబు చెప్పమని అడిగాడు. రైతు ఆ వంద నాణాల్ని ఒకసారి లెక్కబెట్టి చూచి ఆ సమస్యకు జవాబును వివరించి చెప్పాడు.
మర్నాడు ఆ మంత్రి తాను తెలుసుకున్న జవాబును దర్బారులో చెప్పాడు. అది విన్న రాజుకు రైతు మీద అనుమానం వచ్చింది. రైతే తనకు జవాబు చెప్పినట్లు ఆ మంత్రి కూడా ఒప్పుకున్నాడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. రైతును తప్పక శిక్షించాలి అనుకున్నారు. ఆయన ఆ రైతు ఉండే ఊరికి వెళ్ళి రైతును కలిసి, నీవు నాకిచ్చిన వాగ్దానాన్ని మరచి సమస్యకు జవాబును చెప్పివేశావు, నీకు మరణదండన విధిస్తున్నాను అన్నారు. లేదు మహారాజా, నేను వాగ్దానాన్ని మరువలేదు. మీ ముఖాన్ని వంద సార్లు చూచిన తరువాతే ఆయనకు జవాబు చెప్పాను అన్నాడు. నిన్ను మొదట చూచిన నాటి నుండి నేటి వరకు నేను చూడలేదు. నీవు ఎట్లా నా ముఖాన్ని వంద సార్లు చూశావు అని అడిగారు రాజుగారు. ఇదిగో చూడండి, వంద బంగారు నాణాలు, వీటన్నింటి మీద తమ ముఖమే ఉంది. వాటినన్నింటినీ చూచిన తరువాత మాత్రమే నేను అతనికి జవాబు చెప్పాను అన్నాడు రైతు. రైతు చెప్పిన తెలివైన జవాబుకు, అతని తెలివితేటలకు రాజు బ్రహ్మానందపడిపోయాడు. వెంటనే ఒక గొప్ప బహుమానంతో పాటు అదనంగా కొన్ని బంగారు నాణాలను కూడా అతనికి ఇప్పించాడు రాజు. నీతి: తెలివితేటలకు చదువుతో పనిలేదు.